వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఐసీసీ గురువారం అరెస్టు వారెంట్ జారీ చేసింది. నెతన్యాహుతో పాటు ఇజ్రాయెల్ రక్షణ శాఖ మాజీ మంత్రి Yoav Gallant, Hamas leader Ibrahim Al మస్రీకి arrest warrant జారీ చేసింది. ఆ ముగ్గురు యుద్ధ నేరాలకు పాల్పడి అమాయకుల ప్రాణాలను బలిగొన్నారని పేర్కొంటూ ఐసీసీ గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. యుద్ధ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రష్యా ఖండాంతర క్షిపణిని ప్రయోగించిందని ఉక్రెయిన్ ఆరోపించింది. తమ దేశంలోని నిప్రో నగరంపై ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్తో బుధవారం దాడి చేసిందని వెల్లడించింది. తమ దేశంలోని మౌలిక సదుపాయాల లక్ష్యంగా ఈ దాడి జరిపిందని మండిపడింది. ఈ దాడికి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాకు విడుదల చేసింది. రష్యన్ సిటీ అస్ట్రఖాన్ నుంచి ఈ ఐసీబీఎంను ప్రయోగించినట్లు ఉక్రెయిన్ ఆరోపించింది. ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటనకు వెళ్లారు. ఈ నెల పదిహేను నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు నైజీరియా, గయానా, బ్రెజిల్ దేశాల్లో పర్యటించారు. ముందుగా నైజీరియా చేరుకుని ఆ దేశాధ్యక్షుడు బోలా అహ్మద్ టింబుతో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య వ్యాపార సంబంధాలు, వ్యూహాత్మక భాగస్వామ్య బలోపేతం, ఎనర్జీ, భద్రతా రంగాలపై ఇరువురు నేతలు చర్చించారు. నైజీరియా, భారత్ మధ్య ఆరు దశాబ్దాలుగా మంచి సంబంధాలున్నాయని, రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకుందామని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారత్, నైజీరియా గ్లోబల్ సౌత్ దేశాల గొంతుకగా నిలవాలని ఆకాంక్షించారు. మోదీని నైజీరియా రెండవ అత్యున్నత పురస్కారం Grand Commander of the Order of the Niger అవార్డుతో సత్కరించింది. ఇప్పటి వరకు ఈ అవార్డును అందుకున్న రెండవ విదేశీ నేతగా మోదీ నిలిచారు. గతంలో క్వీన్ ఎలిజబెత్కు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ అవార్డును అందజేశారు. నైజీరియా అవార్డును ఎంతో గౌరవంగా భావిస్తున్నానని, దీన్ని భారత ప్రజలకు అంకితం చేస్తున్నానని ఈ సందర్భంగా ప్రధాని తెలిపారు. నైజీరియా నుంచి నేరుగా బ్రెజిల్లోని రియో డి జెనీరోకు చేరుకున్న మోదీకి అక్కడి భారత సంతతి పౌరులు ఘన స్వాగతం పలికారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం బ్రెజిల్లో మొదలైన జీ ట్వంటీ సదస్సుకు హాజరయ్యారు. జీ ట్వంటీ సదస్సుకు హాజరైన Biden, Jinping, Macron, Meloni, Keir స్టార్మర్లను ఆప్యాయంగా పలకరించారు. Social inclusion and the fight against hunger and poverty అనే అంశంపై మోదీ మాట్లాడారు. ప్రపంచ దేశాల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల వల్ల ఏర్పడుతున్న ఆహారం, ఇంధనం, ఎరువుల సంక్షోభం దక్షిణాది దేశాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపిస్తోందన్నారు. దీన్ని పరిష్కరించడంపై జీ ట్వంటీ ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఆకలి, పేదరికం లేని ప్రపంచం కోసం బ్రెజిల్ చూపిస్తున్న చొరవకు భారతదేశం ఎప్పుడూ మద్దతిస్తుందన్నారు నరేంద్ర మోదీ.
బ్రెజిల్లో నిర్వహించిన జీ ట్వంటీ సమ్మిట్లో పాల్గొన్న భారత ప్రధాని మోదీ అక్కడి నుంచి బుధవారం గయానాకు చేరుకున్నారు. యాభై ఆరేళ్ల తర్వాత తమ గడ్డపై అడుగుపెట్టిన భారత ప్రధానికి గయానా రాజధాని జార్జ్ టౌన్లో ఘన స్వాగతంతో పాటు గార్డ్ ఆఫ్ హానర్ లభించింది. అనంతరం ప్రెసిడెంట్ అలీతో మోదీ భేటీ అయ్యి ఇరు దేశాల మధ్య సంబంధాల బలోపేతానికి చేపట్టాల్సిన వ్యూహాత్మక విధానాలపై చర్చించారు. గయానా అధ్యక్షుడు Mohamed Irfaan Ali the order of the excellence ను మోదీకి అందజేశారు. అలాగే డొమినికా కూడా తమ దేశ అత్యున్నత జాతీయ అవార్డును మోదీకి అందించింది. ఈ గౌరవాన్ని రెండు దేశాల ప్రజల మధ్య పెనవేసుకున్న చారిత్రక సంబంధాలకు అంకితం చేసినట్లు మోదీ తెలిపారు. పాకిస్తాన్లో ఉగ్రవాదులు మరో దారుణాన్ని కొడిగట్టారు. ప్రయాణికులతో వెళ్తున్న వాహనాలను లక్ష్యంగా చేసుకుని విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడ్డారు. ముష్కరుల కాల్పులో యాభై మంది సామాన్య ప్రజలు మరణించగా మరో ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఒకటో తేదీన కుర్రం గిరిజన జిల్లాలో ఈ దాడి జరిగింది. పెషావర్ నుండి పరాచినార్కు, పరాచినార్ నుండి పెషావర్కు ప్రయాణికులతో వెళ్తున్న రెండు వాహనాలపై దుండగులు కాల్పులు జరిపారు. Khyber Pakhtunkhwa province chief secretary Nadeem Aslam Chaudhry ఈ దాడిని ధృవీకరించారు. రష్యా అణుబాంబుల వినియోగానికి అనుమతించే నిబంధనలను మరింత సరళతరం చేసే ఫైల్పై రష్యా అధ్యక్షుడు పుతిన్ తాజాగా సంతకం చేశారు. అణుబాంబులు కలిగి ఉన్న దేశం సాయంతో ఏ దేశమైనా తమపై దాడి చేస్తే దాన్ని ఆ రెండు దేశాలు కలిసి చేసిన దాడిగానే రష్యా పరిగణిస్తుందన్నారు. మార్చిన నిబంధనల ప్రకారం తమపై భారీ మిసైల్ దాడులు చేస్తే అణుబాంబులు ప్రయోగిస్తామని రష్యా ప్రకటించింది. అణ్వాయుధాలు లేని దేశాలైనా సరే అణ్వస్త్రాలున్న దేశాల సాయంతో తమపై భారీ గగనతల దాడులు చేసినా లేదంటే ఉమ్మడిగా కలిసి దాడులు చేసినా వాటిని రష్యన్ ఫెడరేషన్పై జరిగిన ఉమ్మడి దాడిగానే పరిగణిస్తామని రష్యా పేర్కొంది. ఆ దాడికి కారణమైన దేశాలపై అణ్వాయుధాలు ప్రయోగిస్తామని తమ న్యూక్లియర్ పాలసీని సవరించినట్లు రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ ప్రకటించారు.